హలో పిల్లలు, ఎలా ఉన్నారు? అనగనగా ఒక ఊరిలో ఒక కుమ్మరి ఉండేవాడు. అతని దగ్గర చాలా గాడిదలు ఉండేవి. రోజు ఆ గాడిదలను తీసుకొని మట్టి తేవడానికి పక్క ఊరు వెళ్ళేవాడు. ఆ మట్టితో కుండలు చేసి డబ్బులు సంపాదించేవాడు. తిరిగి వచ్చే దారిలో అతడు గాడిదలన్నిటినీ ఒక చెట్టుకు కట్టేసి కాసేపు అతను నిద్రపోయేవాడు. ఎప్పటిలాగే తిరిగి వచ్చే సమయంలో గాడిదలన్నీ ఒక చెట్టుకు కట్టేశాడు. ఒక గాడిదకి మాత్రం తాడు సరిపోలేదు కట్టడానికి. ఆ గాడిదను తనతో పాటు నిద్రపోయే ప్రదేశానికి తీసుకువెళ్ళాడు. దాని పక్కనే ఉంచుకొని నిద్రపోయాడు. కానీ గాడిద అరుపుల వల్ల అతను నిద్రపోలేకపోయాడు. అదే సమయానికి ఒక గ్రామస్తుడు అటుగా వెళ్తూ ఇదంతా గమనించాడు. ఆ కుమ్మరి దగ్గరకు వెళ్ళి, ఓ మిత్రమా, నువ్వు ఒక పని చెయ్యి. ఆ గాడిదను తీసుకెళ్ళి చెట్టుకు కట్టేసినట్టుగా నటించు. అది ఎక్కడికి వెళ్ళదు, అక్కడే ఉంటాది అని చెప్పాడు. కుమ్మరి అతని మాటలను నమ్మలేదు. కానీ ఒకసారి ప్రయత్నించి చూద్దాం అని గాడిదను తాడుతో కట్టేసినట్టుగా నటించాడు. గాడిద కదలకుండా ఉండటం గమనించి అతడు వెళ్ళి ప్రశాంతంగా పడుకున్నాడు. కొంతసేపటి తరువాత అతడు నిద్రలేచి గాడిదలన్నిటినీ ఇంటికి తీసుకువెళ్దామని చెట్టుకున్న తాడు విప్పేశాడు. కానీ తాడు కట్టినట్టు నటించిన గాడిద మాత్రం కదలకుండా అలాగే నుంచుంది. ఆ గాడిదను తీసుకొద్దామని ప్రయత్నించినా కదలడం లేదు. ఇంతలో అనుకోకుండా అటుగా వెళ్ళిన గ్రామస్తుడు తిరిగి వస్తున్నాడు. కుమ్మరి ప్రయత్నాన్ని చూసి అతని దగ్గరకు వెళ్ళి, మిత్రమా, నువ్వు ఇందాక తాడు కట్టినట్టుగా నటించావు కదా, ఇప్పుడు విప్పినట్టుగా నటించు అన్నాడు. లేకపోతే ఈ గాడిద కదలదు అన్నాడు. గ్రామస్తుడు చెప్పినట్టుగానే కట్టు విప్పినట్టుగా నటించాడు. ఆశ్చర్యంగా ఆ గాడిద మిగతా గాడిదలతో పాటు నడవసాగింది. పిల్లలు మంచి అలవాట్లు చేసుకోవాలి. మంచి అలవాట్లు చేసుకుంటే మన వ్యక్తిత్వంలో భాగమైపోతాయి.